నిన్న రాత్రి హైదరాబాద్ మహానగరాన్ని భారీ వర్షం కుమ్మేసింది. దాదాపు 5 గంటల పాటు పడిన వానతో సిటీ మొత్తం తడిసి ముద్దయింది. ప్రత్యేకించి ఐపీఎల్లో ఈరోజు మ్యాచ్ చాలా క్రూషియల్. ఉప్పల్ స్టేడియంలో ఈరోజు రాత్రికి జరగాల్సిన SRH versus Lucknow Super Giants మ్యాచ్తో Playoffs అవకాశాలు మెరుగుపరుచుకోవాలని రెండు టీమ్స్ కూడా భావిస్తున్నాయి. పైగా ఇవాళ Sunrisers captain Pat Cummins birthday కాబట్టి పుట్టినరోజు నాడు సైలెన్సర్ LSGని సైలెంట్ చేస్తాడని ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ అంతా మంచి ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు ఈరోజు మ్యాచ్ మీద. మరి ఇలాంటి టైంలో రాత్రి కురిసిన భారీ వర్షం ఉప్పల్ స్టేడియాన్ని ముంచేసింది. కవర్లు కప్పి ఉంచిన భారీగా ఈదురుగాలు రావడంతో పిచ్ మొత్తం బురదగా మారిపోయింది. అయితే ఉదయానికి వర్షం ఆగడం, మ్యాచ్కి ఇంకా 12 గంటల పైనే సమయం ఉండడంతో పిచ్ను మళ్ళీ రెడీ చేసేందుకు ఉప్పల్ స్టేడియం నిర్వాహకులు కృషి చేస్తున్నారు. బట్ మళ్ళీ వర్షం పడితే మాత్రం పరిస్థితి గందరగోళమే. ఒకవేళ వర్షం పడి మ్యాచ్ ఓవర్లు కుదించి ఏదో ఫలితం తేలినా పర్లేదు, కానీ మ్యాచ్ రద్దయితే మాత్రం ఐపీఎల్ రూల్స్ ప్రకారం చెరో టీంకి చెరో పాయింట్ వస్తుంది. ఇప్పటికే 12 పాయింట్లతో ఉన్న LSG, SRHలు 13 పాయింట్లకు చేరుకుని మిగిలి ఉన్న 2 మ్యాచ్లు ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. కానీ రిస్క్ మాత్రం చెన్నై సూపర్ కింగ్స్కి. మ్యాచ్ జరిగి ఏదో ఫలితం తేలితే మూడో క్వాలిఫైర్ బెర్త్కి SRH, LSGలో ఏదో ఒకటి టెండర్ వేస్తుంది. ఇక మిగిలిన నాలుగో బెర్త్ కోసం CSK ట్రై చేసుకోవచ్చు. కానీ మ్యాచ్ రద్దయి చెరో టీంకి చెరో పాయింట్ వస్తే మాత్రం ఆ రెండు టీమ్స్ కూడా Playoffs లో ముందడుగు వేస్తాయి. కాబట్టి తమకున్న మ్యాచ్ల్లో ఓడిపోతే క్వాలిఫైర్స్ రేస్లో CSK వెనపడిపోతుంది. అందుకే ఉప్పల్లో వాన పడితే CSKకి చెమటలు పడుతున్నాయి.